మనమందరము సిద్దేశ్వరం అలుగు తొమ్మిదో వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. దీని యొక్క ముఖ్య కారణం అందరికీ తెలుసు. జలమే జీవం, జలమే బలం, జలమే సర్వస్వం. మనిషి మనుగడకు నీరు చాలా అవసరం. పరిశ్రమ రావాలన్నా, రాయలసీమ అభివృద్ధి చెందాలన్నా, శ్రీశైలం డ్యామ్ జీవితకాలం పెరగాలన్నా, పూడికను నివారించాలన్నా సిద్ధేశ్వరం అలుగు కంపల్సరీగా కావాలి. మన శ్రీశైలం జీవితకాలం పెంచాలంటే పూడిక నివారించాలి. పూడిక నివారించాలంటే సిద్ధేశ్వరం అలుగు కావాలి. కానీ మన దౌర్భాగ్యం ఏమంటే మన రాయలసీమకు చెందిన వారందరూ ముఖ్యమంత్రులే. ఇంతవరకు పనిచేసిన వాళ్ళంతా ఇప్పుడు పనిచేస్తున్న సీఎం కూడా రాయలసీమ చెందినవాడే. కానీ ఒక వెయ్యి కోట్ల ప్రాజెక్టును మనం సాధించలేకపోతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలు చూసినాం, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, రైతుల కోసం ఏ ప్రభుత్వం ఏం చేయలేదు. ఇప్పటికైనా మన సమస్యలు ప్రభుత్వాలు గ్రహించాలి. ఎందుకంటే శ్రీశైలం డ్యామ్ కోసం అరవై వేల ఎకరాలు మనము త్యాగం చేశాం. ఎన్నో గ్రామాలు నీట మునిగినాయి. మన స్మృతులు, మన జ్ఞాపకాలు అన్నీ వదిలేసి శ్రీశైలం కోసం, రాయలసీమ కోసం త్యాగం చేశాం. త్యాగాలు చేసినా మనకు నీరు లేదు. పది కిలోమీటర్ల చుట్టుపక్కల గ్రామాలకు సాగునీరు, తాగునీరు అందడం లేదు. కాబట్టి ఈ మహాయజ్ఞంలో మనమందరము సముద్రం కావాలి. ఎందుకంటే ఇది రాజకీయాలకు, పార్టీలకు, వ్యక్తులకు అతీతంగా చేస్తున్న పోరాటం. కాబట్టి దీనికి రావాలన్నా ఒక వ్యక్తి సంకల్పంతో రావాలి. అలుగు నిర్మాణం కోసం మన జీవితాలు త్యాగం చేశాము, ప్రాంతాలు త్యాగం చేశాము, మన యొక్క జ్ఞాపకాలు అన్నీ త్యాగం చేశాము. అలాగే మనం యొక్క అందరము ఈ మహాయజ్ఞం మొదలుపెట్టిన బొజ్జ దశరథ రెడ్డి గారికి ప్రతి ఒక్కరు మనము ఆయన వెంబడి అడుగులు అడుగులు వేసి సాధించాలి. మనం పోరాటాలు చేయాలంటే నెక్స్ట్ సిద్ధేశం సమస్య సభకు కుటుంబాలు కుటుంబాలు రావాలి. మహిళలు, పిల్లలు అందరము తరలి వస్తే ప్రభుత్వాలు కూడా భయపడతాయి. మన యొక్క సంఖ్యాబలమే ప్రభుత్వానికి గుణపాఠంగా ఉంటుంది. మనం గమనిస్తున్నాము, అంతకుముందు తొమ్మిదేళ్లలో సిద్ధేశ్వరం ఈ యొక్క అలుగు కోసం బొజ్జ దశరథ రెడ్డి గారు Rayalaseema Saaguneeti Sadhana Samithi ద్వారా ప్రభుత్వానికి వారి యొక్క గళం వినిపిస్తున్నారు. ఈ యొక్క మనం చేసే పోరాటాల వల్ల ప్రభుత్వాలు కూడా స్పందించి గుండ్రేవుల రిజర్వాయరు సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను ప్రభుత్వము అనుమతులు సాధించడం వెలుగోడు, గోరకల్లు, పులికమ్మ, అవుకు, గండికోట రిజర్వాయర్లో పూర్తి స్థాయి నీరు నిలపడానికి అవసరమైన నిర్మాణంలో పురోగతి పురోగతి హంద్రీనీవా కింద అనేక చెరువుల్లో నీరు నింపే కార్యక్రమం ప్రభుత్వం చేపట్టింది. ఎందుకంటే మనం చేసిన పోరాటాల వల్లే, ఈ ఎనిమిదేళ్ళ చేసిన పోరాటాల వల్లే ఇవన్నీ సాధ్యమైనాయి. రాయలసీమ ప్రాజెక్టులు తెలుగుగంగ, గాలేరి, నగరి, హంద్రి, నీవ, వెలుగు వెలుగొండ ప్రాజెక్టులతో పాటు ముచ్చుమర్రి, రాఘవేంద్ర, సిద్ధాపురం ఎత్తిపోతల పథకాలకు కేంద్ర ప్రభుత్వం అనుమతులు సాధించినాం. ఎందుకు సాధించామంటే మనం చేసిన ఈ ఎనిమిదేళ్ల పోరాటం ఫలితము. అలాగే శ్రీశైలం రిజర్వాయర్ కనీస నీటి మట్టం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు ఉండే విధంగా రూరల్ కన్వెన్షన్ను రూపొందించడంలో విజయం సాధించినాం. అలాగే గుండ్రేవుల రిజర్వాయర్, వేదవతి ఎత్తిపోతల పథకం, హుంద్రి నీవ కాలువల సామర్థ్యం పెంపు కుదిర అంశాలపై పాలనాపరమైన అనుమతులు సాధించినాం. ఈ ఎనిమిదేళ్లలో మనం ఇన్ని సాధించినాం. అలాగే శాసనసభ సాక్షిగా రాయలసీమ హక్కులకు పత్రం శ్రీబాగ్ ఒడంబడిక ప్రభుత్వం గుర్తించింది. ఇవన్నీ మనము ఎనిమిదేళ్ళు సాధించిన విజయాలు. అలాగే మనము వేలాదిగా కదిలించినామంటే ప్రభుత్వం దిగి వస్తుంది. మన యొక్క సిద్ధేశ్వరం అలుగు మన కళ్ళ నిలబడుతుంది. సిద్ధేశ్వరం అలుగు చేపడితే అరవై టీఎంసీ నీళ్ళు వస్తాయి, ఇరవై ఎకరాలకు సాగునీరు అందుతుంది, మూడు కాళ్ళు పంటలు పండుతాయి, ఇరవై వేల కోట్ల ప్రజాధనం ప్రభుత్వానికి వస్తుంది. కానీ వెయ్యి కోట్లు ఖర్చు పెట్టకుండా ఏపీ అంటే అమరావతి, పోలవరం అని వాళ్ళు అక్కడ లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. వాళ్ళు ఎంతసేపు ఏపీ ఏపీ అంటే అమరావతి, పో పోలవరమే తప్ప రాయలసీమ వాళ్ళ హక్కుని వాళ్ళు గుర్తించడం లేదు. మేము మీకు అంతకుముందు రాయలసీమ వాసులు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో మీరు మాకు ఓట్లు లేదా వేయట్లే ఏ లేదయ్యా అన్నారు. కానీ సార్ ఇప్పుడు మీకు ఓట్లు వేసాము, సీట్లు ఇచ్చినాము, ఎంపీలు ఇచ్చినాము, కాబట్టి మా హక్కును గుర్తించండి అని మేము తెలియజేసుకుంటున్నాం. జై రాయలసీమ, జై రాయలసీమ.
జై జై రాయలసీమ.